హాయ్ ఫ్రెండ్స్, ఈ బీచ్లో చూసారా? ఇది అప్పుకొండ బీచ్. ఈ బీచ్లో పాపం చల్లదనానికి గోమాతలు చూడండి, ఎండకు తట్టుకోలేక బీచ్కి వచ్చిన గోమాతలు పాపం బీచ్లో చాలా ఉన్నాయి. ఇవన్నీ ఆవులే, మళ్ళీ అన్నీ ఆవులే. ఆ చివరికి చూడండి, అక్కడేమో హాయిగా పడుకున్నాయి పాపం చల్లగాలికి. ఆ కొండ మీద టెంపుల్ ఉంటుంది, అటునుంచి దారి ఉంటుంది మెట్లు పైకి. చూడండి ఎంత చల్లగా ఉందో. ఈవినింగ్ అయితే కెరటాలు ఎక్కువ ఉంటాయి. కెరటాలు చూడండి. పిల్లలు చూడండి ఎంత లోతుకెళ్ళిపోయారో. నాకు అసలు చాలా భయం అలా ఉంటే. బాస్కో, ఏ బాస్కో, బాస్కో స్నానం చేస్తావా? స్నానం చేస్తావా బీచ్లో? కాళ్ళు కడుక్కుంటాడు, తీసుకురండి.
చల్లదనానికి చూడండి, ఆవులు కూడా బీచ్లోనే పడుకున్నాయి. ఎంత వాటర్ ఉన్నా తాగడానికి అవ- అవ్వదు కదా సముద్రపు నీరు. చూడండి, ఆవులన్నీ అలా తిరుగుతున్నాయి. చాలా ఉన్నాయి ఇక్కడ.
వీడియోలు తీస్తున్నారా?